నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. వార్తలు. srikakulam నగరంలో ఉన్న చారిత్రాత్మక పొట్టి శ్రీరాములు మార్కెట్ను హైటెక్ స్థాయిలో రూపురేఖలు తీర్చిదిద్దుతామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్తో కలిసి ఆదివారం మార్కెట్ను వారు సందర్శించి అన్ని రకాల వ్యాపారులతో మాట్లాడారు.
srikakulam నగర అభివృద్ధిలో భాగంగా పొట్టి శ్రీరాములు మార్కెట్ పునర్నిర్మాణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆదివారం ఉదయం రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, మున్సిపల్ కమిషనర్ తదితర అధికారులు మార్కెట్ ప్రాంగణాన్ని సందర్శించారు. అమ్మకందారులు, వినియోగదారుల సమస్యలను వారు నేరుగా అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లోనే ఉన్న శ్రీరాముని ఆలయంలో వారు పూజలు నిర్వహించారు. మార్కెట్ను సందర్శించడానికి వచ్చిన మంత్రులకు, ఎమ్మెల్యేకు వ్యాపారులంతా పూలమాలలు వేసి సత్కారం అందించారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మీడియాతో మాట్లాడుతూ, గత పాలకులు ఎలాంటి సలహాలు, ప్రణాళికలు లేకుండా నిర్మించిన పనికిరాని దుకాణాలు ఎన్నో ఏళ్లుగా ఖాళీగా ఉండిపోయాయని విమర్శించారు. ప్రభుత్వం ఇప్పుడు సమగ్ర ప్రణాళికతో అందరికీ ఉపయోగపడే విధంగా యు ఆకారంలో నూతన మోడల్ మార్కెట్ నిర్మించేందుకు సిద్ధంగా ఉందన్నారు. ఏప్రిల్ 15 నుంచి మార్కెట్ను ఖాళీ చేసి పునర్నిర్మాణ పనులు ప్రారంభిస్తామని తెలిపారు. విశాల పార్కింగ్, ఆధునిక గోదాములు, మార్కెట్కు అవసరమైన అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఒకే చోట ఉండేలా ప్లాన్ చేస్తున్నట్లు మంత్రి చెప్పారు. ఎంపీ రామ్మోహన్ నాయుడు కూడా srikakulam అభివృద్ధిపై తన కట్టుబాటును మరోసారి స్పష్టం చేశారు. నదీ పరివాహక ప్రాంతంగా ఉన్న ఈ నగరంలో పార్కులు, పరిశ్రమలు, రివర్ వ్యూ, పీపీపీ మోడల్లో కొత్త బస్టాండ్, నూతన మున్సిపల్ కార్యాలయం వంటి పలు ప్రాజెక్టులకు రూపకల్పన చేస్తున్నట్లు స్పష్టం చేశారు. త్వరలోనే ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాంప్లెక్స్ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రారంభిస్తామని ఎంపీ వివరించారు. కేంద్రం నుంచి మరిన్ని నిధులు రప్పించి జిల్లాకు కొత్త రూపం ఇవ్వడమే తమ లక్ష్యమన్నారు. ఈ పర్యటనలో commissioner Prasadarao, municipal health engineering సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియచేస్తూ, శ్రీరాముడు ఆశీస్సులు ఈ ప్రభుత్వం పైన, ప్రజలపైన మెండుగా ఉండి ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగడానికి, ప్రజలందరూ సుఖమైనటువంటి జీవనం సాగించడానికి శ్రీరామచంద్రుడి ఆశీస్సులు కావాలని శ్రీరామచంద్రుడికి నమస్కరిస్తూ, ఇక srikakulam హెడ్ క్వార్టర్ మనందరము చూసినటువంటి నగరం పేరుకి జిల్లా హెడ్ క్వార్టర్ తప్ప ఎటువంటి అభివృద్ధి కూడా జరగనటువంటి పరిస్థితి మనందరం చూసాం. మొన్నను ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు, శాసనసభ్యుడు శంకర్, అందులో మన కలెక్టర్ గారు ఒక టీం వర్క్గా చేసి ఎట్టి పరిస్థితిలో srikakulam పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి అని ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా మొన్న జరిగినటువంటి అరసవెల్లి సూర్యనారాయణ స్వామి రథసప్తమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరపడమే కాకుండా పట్టణాన్ని కొంతవరకు అభివృద్ధి చేసాం. ఇది కంటిన్యూ చేస్తాం. ఇక srikakulam కి ప్రధానమైనటువంటిది మార్కెట్. ఈరోజు నేను చూశాను, ఎప్పుడు చూడలేదు, అసహ్యంగా ఉంది. అసలు మార్కెట్లోకి వచ్చి అమ్ముతున్న వాళ్ళు ఎలాగుంటున్నారో అర్థం కావటం లేదు. వచ్చి ఒక 10 నిమిషాలు టైం వేస్ట్ చేసి ఏ విధంగా పర్చేజ్ చేస్తారో అర్థం కానటువంటి పరిస్థితి. srikakulam నడిబొడ్డులో దాదాపుగా ఇది ఒక ఎకరా 47 సెంట్లు బయట ప్లేస్ ఉన్నప్పటికీ కూడా ఇది అస్తవ్యస్తంగా గత ప్రభుత్వం ఎప్పుడైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఒక ప్రణాళిక ఉండాలి, 10 మందితో మాట్లాడాలి, ఏవైనా మార్పులు చేర్పులు ఉంటే చేయాలి. గతసారి ఎవ్వరికీ సంబంధం లేకుండా ఇష్టానుసారంగా షాపులు కట్టడం వల్ల అన్ని షాపులు ఖాళీగా ఉన్నాయి. అందుకే మార్కెట్ అభివృద్ధి చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. అందులో భాగంగా ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏప్రిల్ 15 తారీఖు లోపు కలెక్టర్ గారికి కూడా చెప్పాం ఆల్టర్నేటివ్ ప్లేస్, ఎందుకంటే ఇది మళ్ళీ పునర్నిర్మాణం జరిగినంత వరకు ఎవరికి ఇబ్బంది కలగకూడదని ఆల్టర్నేటివ్ ప్లేస్ కూడా సెలెక్ట్ చేసి చెప్తాం. 15వ తారీఖు లోపు అందరూ షిఫ్ట్ అయితే దీన్ని టోటల్గా డిస్మాంటిల్ చేసి ఒక 3-4 రకాలు మరి మ్యాప్ చేసి, అదేవిధంగా అందరం మళ్ళీ కూర్చొని వర్తకులకు కూర్చోబెట్టి ఏవైనా మార్పులు చేర్పులు చూసుకొని ఒక బ్రహ్మాండమైనటువంటి మార్కెట్గా ఇది తయారు చేయాలని నిర్ణయం చేశాం. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఇది మా ఆశయం. తప్పనిసరిగా నా ఆశయం అయితే ఈ మార్కెట్ ఒకటి, మున్సిపల్ కార్యాలయం ఒకటి. కార్యాలయం కూడా ఇప్పుడే చెప్పాం, ఒకరిద్దరు ప్రైవేటు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి అది కూడా సెంటర్ ప్లేస్, దాన్ని కూడా డిస్మాంటిల్ చేసి పీపీపీ మోడల్లో మనకు ఆఫీస్కి ఉపయోగపడుతుంది, చాలామందికి వర్తకులకు కూడా మనం ఈ అవకాశం ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రెండు బాగా చేసి ఈ ప్రాంతానికి ఒక మంచి రూపు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అందరికీ సహకరించమని చెప్పి కోరుతున్నాం.
ముందుగా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఏ ప్రభుత్వానికైనా, ఏ పరిపాలనకైనా ఒక ఆదర్శం రామరాజ్యం. అలాంటి రామరాజ్యం స్థాపించడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ఆ భగవంతుడు శ్రీరాముడి తాలూకు ఆశీస్సులు నిరంతరం కూడా ఉండాలి. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నాం. ఒక మానవుడిగా పుట్టి దేవుడిగా కొనియాడబడుతున్నటువంటి వ్యక్తి శ్రీరాముడు. ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఆయన ధర్మానికి నిలబడి ఉండి ఆయన ఒక ఆదర్శమైనటువంటి ఒక కుటుంబ వ్యవస్థ కానీ, సమాజ వ్యవస్థ కానీ ఏ రకంగా ఆయన ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన తాలూకా జీవితం ఆదర్శంగా నిలిపాడో అదే రకంగా మనం అందరం కూడా ముందుకు నడవాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మా srikakulam పట్టణంలో ఉన్నటువంటి మార్కెట్ని సందర్శించడం జరిగింది. రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, స్థానిక శాసనసభ్యులు శంకర్ గారు, మా కలెక్టర్ స్వప్నిల్ గారు, అలాగే అందరం కలిసి ఒక మంచి రోజు మంచి ఉద్దేశంతో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని ఎంతో కాలం నుంచి ప్రాబ్లంగా ఉన్న మా srikakulam పొట్టి శ్రీరాములు మార్కెట్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఒక రివ్యూని మేము పెట్టుకున్నాం. చూసిన తర్వాత మాకు ఆల్రెడీ ఒక ప్రాబ్లం ఉందని తెలుసు. గతంలో కూడా ఎన్నోసార్లు మేము వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ చెప్పారు. కానీ వాస్తవంగా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇమీడియట్గా దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఏర్పడుతుంది. ఉన్న మార్కెట్టు ఇటు వస్తున్న వాళ్ళకి కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ, వ్యాపారానికి కానీ ఎవరికి కూడా అనుకూల యోగ్యంగా ఎక్కడ కూడా లేదు. ఇంత ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి మార్కెట్ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం రావాలి, వ్యాపారం పెరగాలి, అలాగే ప్రజలకి కూడా చాలా ఈజీగా ఇక్కడికి వచ్చి మార్కెట్ని వినియోగించుకునే స్థాయిలో ఉండాలి. ఆ యొక్క ఆబ్జెక్టివ్తో భవిష్యత్తులో ఈ మార్కెట్ని పూర్తి స్థాయిలో రెనోవేట్ చేయాలని ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం. దానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తాలూకు నిధులు తీసుకొని వచ్చి బ్రహ్మాండంగా భవిష్యత్తులో ఇప్పుడు ఏవైతే సమస్యలు ఉత్పన్నమవుతున్నాయో అటువంటి సమస్యలకి మళ్ళీ తోవ లేకుండా అన్ని రకాలుగా బ్రహ్మాండంగా మంచి మార్కెట్ని ఎస్టాబ్లిష్ చేయడానికి మేము నిర్ణయాలు తీసుకుంటున్నాం. దానికి స్థానికంగా ఉన్నటువంటి మార్కెట్ అసోసియేషన్ కానీ అందరూ కూడా సహకరించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. ఇది కూడా ఈ యాక్టివిటీ ఎలా వచ్చిందనంటే, కూటమి ప్రభుత్వం 2024లో వచ్చిన తర్వాత srikakulam పట్టణం మీదే ప్రధానమైన దృష్టి పెట్టాం. ఏ జిల్లాకైనా సరే హెడ్ క్వార్టర్స్ చూసిన తర్వాతే జిల్లాలో అభివృద్ధి ఎలాగుందో ఒక ఆలోచన వస్తుంది. అటువంటిది హెడ్ క్వార్టర్స్ చూసిన తర్వాత మాకు కూడా అనిపించింది, మిగిలిన హెడ్ క్వార్టర్స్తో పోల్చుకుంటే ఇంకా చాలా కార్యక్రమాలు ఇక్కడ జరగాల్సిన ఉన్నాయని ఛాలెంజ్గా తీసుకున్నాం. ప్రాజెక్ట్స్ కానీ, ప్రోగ్రామ్స్ కానీ, రోడ్స్ కానీ, శానిటేషన్ కానీ, పార్క్స్ కానీ, ఇలా కొన్ని ఎలిమెంట్స్ తీసుకొని srikakulam పట్టణాన్ని మళ్ళీ మనం ఒక లెవలప్ చేయాలనంటే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేయాలని. ఎంతో అద్భుతమైనటువంటి వనరులు ఉన్నాయి. మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ చూసుకుంటే చాలా తక్కువ హెడ్ క్వార్టర్స్ ఒక నది పక్కన ఉన్నాయి.
అలాంటి బ్రహ్మాండమైన అవకాశం మన srikakulam కు ఉంది. నాగావళి నడి బొడ్డున ఉన్నటువంటి పట్టణం మన srikakulam పట్టణం. రివర్ వ్యూ పార్క్స్ డెవలప్ చేయొచ్చు, మంచి హోటల్స్ డెవలప్ చేయొచ్చు, రోడ్స్ కానీ కనెక్టివిటీ పార్క్స్ ఇవన్నీ కూడా చాలా చేయొచ్చు. మరి దానికి ఒక ఆలోచన ముందుగా రావాలి. కాబట్టి ఇందాక అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు ఒక టీం వర్క్గా అందరం కూడా కృషి చేస్తున్నాం. మన అదే టీం వర్క్తో ఆ రథసప్తమి ఉత్సవాలు కూడా చాలా గ్రాండ్గా, అంటే రాష్ట్రం మొత్తం తాలూకా దృష్టి ఆకర్షించే విధంగా మొన్న ఆ కార్యక్రమాన్ని కూడా చేశాం. సక్సెస్ అయ్యింది, ప్రజలు కూడా మెచ్చుకున్నారు, మాకు కూడా కాన్ఫిడెన్స్ పెరిగింది. ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేస్తే ప్రజలు సహకరిస్తారన్న ఆలోచన కలిగింది. ఆ ఆలోచన ఈరోజు మార్కెట్ కూడా తీసుకొని వచ్చి ఇక్కడ కూడా ప్రక్షాళన చేసే పరిస్థితిలో ముందుకు నడిపిస్తున్నాం. మంచి డిజైన్స్తో, మంచి ఆలోచనతో, ప్లానింగ్తో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. రివర్ వ్యూ డెవలప్మెంట్ పార్క్ కూడా ఒకటి ఉంది. అలాగే కలెక్టరేట్, కొత్త కలెక్టరేట్ కూడా అచ్చెన్నాయుడు గారు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి అది కూడా కంప్లీట్ చేసే పరిస్థితిలో ఉన్నాం. మున్సిపల్ కార్పొరేషన్ తాలూకా హెడ్ క్వార్టర్స్ అది కూడా మళ్ళీ రెనోవేట్ చేయాలని, మనకి ఓల్డ్ బస్ స్టాండ్ ఉంది, న్యూ బస్ కాంప్లెక్స్ ఉంది, ఈ రెండింటిని కూడా పీపీపీ మోడల్లో డెవలప్ చేయాలని, ఇలా మంచి మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే P4 కార్యక్రమం ఉగాదితో మొదలుపెట్టారో దానికి ఒక వేదికగా srikakulam జిల్లాలో కూడా మంచి ప్రోగ్రామ్స్ చేయాలని ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ సహకరిస్తుంది. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ మనకు ఐడియా ఉంది, కానీ తెలియంది ఏంటంటే చిన్న చిన్న ప్రాజెక్ట్స్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఎక్కడ అవకాశం ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రాధాన్యత ఇచ్చి మరి కార్యక్రమాలు చేయడం అనేది మనం అందరం కూడా చాలా పాజిటివ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా రేపు భవిష్యత్తులో మన జిల్లాకి అత్యంత ప్రాధాన్యతతో ఉద్యోగాలు ఇచ్చే ప్రాజెక్టులు కానీ, జిల్లా తాలూకా రూపురేఖలు మార్చే ప్రాజెక్టులు కానీ మేము ముందుకు నడిపిస్తామని జిల్లా ప్రజలకు కూడా మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ సెలవు.
సీతారాముల సేవ ఎంతో పుణ్యఫలమని విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. రామతీర్థంలో ఆదివారం జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో ఆయన పాల్గొని పూజలు చేశారు.
శ్రీరామనవమిని పురస్కరించుకుని ప్రముఖ పుణ్యక్షేత్రం రామతీర్థాలలో విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు భక్తుల సౌకర్యార్థం ఏర్పాట్లను దేవాలయం ఆర్డీఓ, ఈవో తదితర సిబ్బందిని అడిగి తెలుసుకుని పర్యవేక్షించారు. అనంతరం కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు, విజయనగరం శాసనసభ్యులు అదితి గజపతితో కలిసి విజయనగరం పార్లమెంట్ సభ్యులు కుటుంబ సమేతంగా శ్రీ సీతారాముల వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం శ్రీ సీతారాముల వారిని దర్శించుకుని ఈ రాష్ట్ర ప్రజల్ని ఆ సీతారాములు అనునిత్యం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో కాపాడాలని కోరుకున్నట్లు ఆకాంక్షించారు.
జిల్లా వ్యాప్తంగా ఎంపిక చేసిన సచివాలయాల్లో ఆధార్ సేవలను ప్రజలు సద్వినియోగపరచుకోవాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పిలుపునిచ్చారు. ఆధార్ కార్డులో చేర్పులు, మార్పులతో పాటు నవీకరించుకునే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు.
సోమవారం విడుదల చేసిన ఒక ప్రకటనలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ జిల్లాలోని 732 గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రతి 5 సచివాలయాలకు ఒక ఆధార్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇప్పటి వరకు 146 ఆధార్ కిట్లు అందుబాటులోకి తీసుకువచ్చామని చెప్పారు. ఇంకా 37 కేంద్రాలు ఈ నెలాఖరుకు అందుబాటులోకి రానున్నాయన్నారు. ఆధార్కు సంబంధించి కొత్త కార్డు నమోదు, డాక్యుమెంట్ అప్డేట్ 5 నుండి 7 సంవత్సరాలు మరియు 15 నుండి 17 సంవత్సరాల వయసు గల వారి mandatory biometric update, mobile number అనుసంధానం వంటి సేవలు ఈ ఆధార్ కేంద్రాల్లో లభ్యమవుతున్నాయని కలెక్టర్ వెల్లడించారు. ప్రజల సౌలభ్యార్థం ప్రతి నెలలో 8 రోజుల పాటు గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఆధ్వర్యంలో క్యాంప్ మోడ్లో ఆధార్ సేవలు అందిస్తున్నారని తెలిపారు. అవసరమున్న ప్రాంతాలను గుర్తించి సంబంధిత సచివాలయాల్లో ఆధార్ క్యాంపులు నిర్వహించబడతాయని చెప్పారు. ప్రజలు తమ పరిధిలోని క్యాంపు ఎప్పుడు జరుగుతుందో సచివాలయాల్లో సంప్రదించి ఈ సేవలు వినియోగించుకోవాలని కలెక్టర్ సూచించారు. ముఖ్యంగా 6 సంవత్సరాల లోపు పిల్లలు తమ జనన తేదీ వివరాలతో సమీప ఆధార్ కేంద్రాన్ని సంప్రదించి ఆధార్ నమోదు చేయించుకోవాలని వారి తల్లిదండ్రులకు సూచించారు.
ఆక్వా రైతులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ఆక్వా రైతుల సమస్యలపై సంబంధిత అధికారులతో ఆయన విజయవాడలో సమీక్షించారు.
రాష్ట్ర వ్యవసాయ సహకార పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో విజయవాడ లెమన్ ట్రీ హోటల్లో మత్స్యశాఖ ఉన్నతాధికారులు, ఆక్వారంగ నిపుణులు, వ్యాపారవేత్తలు, ఆక్వా రైతులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉప సభాపతి రఘురామరాజు, ఆనం వెంకటరమణారెడ్డి, సి కుటుంబరావు, బి రాజశేఖర్, మత్స్యశాఖ అధికారులు, ఫిషరీస్, హ్యాచరీస్ యజమానులు, ఎక్స్పోర్టర్స్, ఆక్వా రైతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల అవసరాలు తీర్చడమే ప్రభుత్వ ప్రాధాన్యత అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. సమగ్ర అభివృద్ధికి జిల్లాలో అందరూ కలిసి పనిచేద్దామని జడ్పీ సర్వసభ్య సమావేశంలో ఆయన పిలుపునిచ్చారు. జిల్లాలో ఎక్కడా తాగునీటి సమస్య ఉండకూడదని, ఉపాధి హామీ పనుల్లో నాణ్యత లేకపోతే ఫిర్యాదు చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. మంగళవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయ, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడుతూ సభ్యుల పరిధిలో ఉన్న ప్రజలకు సమస్యలపై చర్చించాలని కోరారు. కార్యక్రమంలో ముందుగా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ పాలవలస రాజశేఖర్ మృతికి సంతాపంగా 5 నిమిషాలు మౌనం పాటించారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారి ఎస్ఎన్ బాషా జిల్లాలో చేపడుతున్న పనులను వివరించారు. అనంతరం సమావేశంలో రణస్థలం జడ్పీటీసీ టొంపల సీతారాం, ఇచ్చాపురం ఎంపీపీ నిమ్మన దాసులు మాట్లాడుతూ పైప్ లైన్ పనులు వేగవంతం చేయాలన్నారు. ఇచ్చాపురం పలాస పనులపై మంత్రి ఆరా తీసి పనుల పురోగతికి చేపడుతున్న పనులు వేగవంతం చేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ పథకం ప్రవేశపెట్టిందని, ప్రతి ఇంటికి తాగునీరు అందించేందుకు చర్యలు చేపట్టాలని అన్నారు. గ్రామంలో ట్యాంకు ఉండి తాగునీరు అందించేందుకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో తాగునీరు అందించేలా చర్యలు చేపట్టాలన్నారు. రాష్ట్రంలో కూటమి పాలన వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మరో 3 ఏళ్లు జలజీవన్ మిషన్ పథకం కొనసాగించడం, పొడిగించడం జరిగిందన్నారు. జిల్లాలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు అందించేలా పనులు వేగవంతం చేయాలన్నారు. తాగునీటి సమస్య జిల్లాలో ఎక్కడా ఉత్పన్నం కారాదని అన్నారు. బోర్లు ఉంటే మరమ్మతులకు చర్యలు చేపట్టాలన్నారు. నర్సన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి మాట్లాడుతూ పోలాకి మండలంలో తాగునీటి సమస్య ఎక్కువగా ఉందని పరిష్కారానికి చర్యలు చేపట్టాల్సిందిగా కోరగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలనలో పాలన పూర్తిగా కుంటుపడిందని, సంబంధిత వ్యక్తులపై సత్వర చర్యలు చేపట్టాలని ఆదేశించారు. పనులు వెంటనే ప్రారంభించకపోతే సంబంధిత పనులు రద్దు చేయడం జరుగుతుందన్నారు. ఇచ్చాపురం మున్సిపాలిటీకి మంచినీరు అందజేయటకు సంబంధించిన ప్రతిపాదనలు పంపాల్సిందిగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ సూచించారు. పీడీ సుధాకర్ మాట్లాడుతూ జిల్లాలో చేపడుతున్న ఉపాధి హామీ పథకం పనులను వివరించారు. ఫరీద్పేట ఎంపీపీ మొదలవలస చిరంజీవి, నందిగాం ఎంపీపీ నడుకుర్తి రాంబాబు, కోటబొమ్మాళి మండలం జడ్పీటీసీ దుబ్బ సింహాచలం మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాల అభివృద్ధి ఏమీ జరగటం లేదన్నారు. ఉపాధి హామీ పథకం పనులు జరగటం లేదని ఒకసారి పరిశీలించాలని, చెరువుల్లో నీరు రాకముందు వచ్చి చేసిన పనులు పరిశీలించాలని, గ్రామాల్లో గత 9 నెలల నుంచి ఎటువంటి పనులు చేపట్టలేదని అన్నారు. ఉపాధి హామీ పనులు అత్యంత ప్రాధాన్యత కలిగి ఉద్యాన పంటలకు ఈ పథకం అనుసంధానం చేయడం జరిగిందని మంత్రి అన్నారు. ఉద్యాన పంటలకు సంబంధించి రైతులకు అవగాహన కల్పించాలన్నారు. జిల్లాలో ఎక్కువ పనులు చేయించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో పూర్తి కాని ప్రభుత్వ భవనాలు గుర్తించి సత్వరం భవన నిర్మాణాలకు కావాల్సిన నివేదికలు అందిస్తే నిర్మాణాలు పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. గ్రామీణాభివృద్ధి శాఖ పీడీ కిరణ్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో సంస్థాగత నిర్మాణం, బ్యాంక్ లింకేజ్, స్త్రీనిధి, PMAJAI పరికరాలు వివరించారు. అనంతరం హెచ్ఎల్ ఎంపీపీ మాట్లాడుతూ పెన్షన్ పంపిణీకి సంబంధించిన మంజూరులు జరగటం లేదన్నారు. మంత్రి మాట్లాడుతూ రాష్ట్రం మొత్తం పరిశీలనలో ఉందని, త్వరలోనే పరిష్కారం జరుగుతుందన్నారు. నర్సన్నపేట శాసనసభ్యులు సిఎఫ్సిలో అవినీతి జరిగిందని వాటిపై చర్యలు చేపట్టాలని కోరగా మంత్రి ఒక పరిశీలన బృందాన్ని వేసి నిజ నిర్ధారణ అయితే చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్కు సూచించారు. కాపు సంక్షేమ అభివృద్ధి చైర్మన్ పాలవలస యశస్విని మాట్లాడుతూ రుణాల మంజూరుకు దరఖాస్తులు అధికంగా వస్తున్నాయని మంత్రి పరిశీలించి మంజూరు చేయాలని, బీసీ సంక్షేమానికి మంచి అవకాశం కల్పించాలని కోరగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ గత ప్రభుత్వం 5 సంవత్సరాల పాలనలో పథకాలు పూర్తిగా నిర్వీర్యం చేశారని, వాటిని కూటమి ప్రభుత్వం పునఃప్రారంభం చేయడానికి చర్యలు చేపడుతుందన్నారు. శాసనమండలి సభ్యులు పాలవలస విక్రాంత్ మాట్లాడుతూ జిల్లాలో ప్రోటోకాల్ అమలు జరగటం లేదని, ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీల అమలుపై ప్రశ్నించగా మంత్రి మాట్లాడుతూ ప్రోటోకాల్ అమలవుతుందని, గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించలేదని అన్నారు.
సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, srikakulam శాసనసభ్యులు గొండు శంకర్, శాసన మండలి సభ్యులు పాలవలస విక్రాంత్, తూర్పు కాపు సంక్షేమ అభివృద్ధి chairman Yashasvi, ZP CEO LANV Sridhar Raju, జడ్పీటీసీలు, ఎంపీపీలు, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఫలక్నుమా ఎక్స్ప్రెస్కు పెద్ద ప్రమాదం తప్పింది. పలాస నుంచి 5 కిలోమీటర్లు ప్రయాణించిన ఫలక్నుమా ఎక్స్ప్రెస్లో 8 బోగీలు ఇంజిన్తో లింక్ విడిపోవడంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు. సికింద్రాబాద్ నుంచి హౌరా వెళ్తున్న ఫలక్నుమా ఎక్స్ప్రెస్కు మంగళవారం పెను ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో ప్రయాణికులు, రైల్వే శాఖ ఊపిరి పీల్చుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. సికింద్రాబాద్ నుంచి హౌరా వెళ్తున్న ఫలక్నుమా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఉదయం 7 గంటల సమయంలో పలాస రైల్వే స్టేషన్లో నిలిపి ప్రయాణికులను దింపిన తర్వాత అక్కడి నుంచి హౌరా బయలుదేరింది. పలాస నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న సుమ్మాదేవి రైల్వే స్టేషన్ సమీపానికి చేరుకునేసరికి అత్యంత వేగంగా వెళుతున్న ఈ రైలుకు 15వ నెంబర్ బోగీ లింకు తెగిపోయింది. దీంతో పట్టాల మీదే 8 బోగీలు ఉండిపోయాయి. రైల్వే గార్డ్ పైలట్కు సమాచారం ఇవ్వడంతో రైలును 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న మందస రైల్వే స్టేషన్లో నిలుపుదల చేశారు. రైల్వే శాఖ ఉన్నతాధికారులు సంఘటన జరిగిన స్థలానికి వెళ్లి పరిశీలించారు. సంఘటన జరగడానికి గల కారణాలు, లోపాలపై నిశితంగా దర్యాప్తు జరుపుతున్నారు. సాంకేతిక నిపుణులు రంగంలోకి దిగి మరమ్మతులు చేపట్టారు. ఈ రైలు సంఘటనతో ఈ రూట్లో నడుస్తున్న రైళ్లన్నీ ఆలస్యంగా నడిచాయి. రైలు పట్టాల లింకు తెగిపోవడం వెనుక సక్రమంగా పరిశీలన జరపకుండా రైలు నడుపుతున్నారంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి. నేర నియంత్రణలో సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ కేసులను ఛేదిస్తున్నామని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. జిల్లా పర్యటనకు వచ్చిన ఆమె srikakulam డీఎస్పీ కార్యాలయ ఆవరణలో మీడియాతో మాట్లాడారు.
చిన్నారులను లైంగిక వేధింపులకు గురిచేసే దుర్మార్గులపై ఫోక్సో కేసులు నమోదు చేయడంతో పాటు శిక్ష పడేంత వరకు బెయిల్ రాకుండా పటిష్టంగా న్యాయ సలహాలు తీసుకుని పోలీస్ శాఖ పనిచేస్తోందని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. చిన్నారులు, మహిళలపై లైంగిక దాడులకు పాల్పడాలనే ఆలోచన రానియకుండా పోలీసు వ్యవస్థ పనిచేస్తుందని ఆమె చెప్పారు. జిల్లా పర్యటనకు బుధవారం విచ్చేసిన ఆమె ఉత్తరాంధ్ర జిల్లాల ఎస్పీలు, విశాఖ రేంజ్ డీఐజీతో సమీక్ష నిర్వహించారు. అనంతరం అనిత మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం 10 నెలల పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకు సంబంధించి పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతున్నామన్నారు. పోలీస్ శాఖకు అవసరమైన సాంకేతిక, ఆర్థిక వనరులు సమకూర్చి నేర నియంత్రణ వేగవంతం చేసేలా అండగా ప్రభుత్వం నిలుస్తోందని హోం మినిస్టర్ చెప్పారు. ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో గంజాయి నియంత్రణ కోసం చేస్తున్న ప్రయత్నాలు మంచి ఫలితాలు ఇస్తున్నాయన్నారు. గంజాయితో దొరికిన వ్యక్తులపై కేసులు నమోదు చేసి ఊరుకోవటం కాదని, గంజాయి పండించిన వ్యక్తులు, దాని సరఫరాకు వెనుక నుండి నడిపిస్తున్న శక్తులు అందరి ఆర్థిక మూలాలను లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతున్నాయని అనిత వివరించారు. మహిళల ఆత్మరక్షణ కోసం ప్రతి ప్రాంతంలోనూ పోలీసులు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారన్నారు. మన్యం జిల్లాలో ఈ ప్రక్రియ మరింత వేగవంతం చేయటం అభినందనీయమన్నారు. ఇక చోరీ సొత్తు రికవరీ చేయటంలో srikakulam జిల్లా పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ చక్కగా పనిచేస్తున్నారని హోంమంత్రి కితాబిచ్చారు. విజయనగరం జిల్లాలో ఫోక్సో కేసులకు సంబంధించి సిబ్బంది న్యాయ సలహాతో త్వరితగతిన నిందితునికి శిక్ష పడేలా చేశారన్నారు. విశాఖ రేంజ్లో డిఐజీ నియంత్రణతో పాటు నేర పరిశోధనల్లోనూ డ్రోన్లు, సీసీ కెమెరాలు, ఇతర సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తిగా వినియోగిస్తున్నామని హోంమంత్రి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతల పరిరక్షణ కోసం అటు ప్రభుత్వం ఇటు పోలీసు యంత్రాంగం చేస్తున్న కృషికి ప్రజలు కూడా తమ వంతు సహకరించాలని మంత్రి అనిత కోరారు. ఈ మీడియా సమావేశంలో విశాఖ రేంజ్ డిఐజీ గోపీనాథ్ చిట్టి, srikakulam జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి, ఇతర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.